ఐదేళ్లుగా వైకాపా చేసిన కర్మలే వారికి ఎదురొస్తుంటాయి. ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు మనిషి చేసే ప్రతి పనికి ప్రతిఫలం అనుభవించి తీరాలని, ఈ కర్మ సిద్ధాంతం వైకాపా ఎవరికైనా తప్పక వర్తిస్తుందని మాజీ మంత్రి చిలకలూరుపేట నూతన ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు గురువారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా చిలకలూరుపేట పట్టణంలోని తన కార్యాలయంలో భాగంగా పేర్కొన్నారు. ఐదేళ్లుగా వాళ్ళు ఏం చేశారో రాష్ట్రం మొత్తం చూసిందని, దానికి ప్రతిఫలంగానే ఎన్నికల్లో ఓటమి మొదటి ప్రతిఫలం మాత్రమే అన్నారాయన. మంచికి మంచి, చెడుకు చెడే ఎదురొస్తాయని వైకాపా నేతలంతా గుర్తుపెట్టుకోవాలని సూచించారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా స్థానిక సమస్యలను పరిష్కరించి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు కృషి చేస్తామన్నారు. రానున్న ఐదేళ్లలో అమరావతి, పోలవరం పూర్తితో ఉద్యోగ ఉపాధి అవకాశాలు అభివృద్ధితో పాటు రాష్ట్రమంతా జల సవ్వడిలతో సుఖ సంతోషాలతో విలసిల్లే రోజులు త్వరలోనే చూడబోతున్నామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. చంద్రబాబు నాయకత్వం దార్శనికతలే ఆ దిశగా నవ్యాంధ్రను నవశకంలోకి నడిపించబోతున్నామని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.